శుక్రవారం నాడు చేయకూడని పనులు. ఒకటి, శుక్రవారం నాడు వాకిలి అశుభ్రంగా ఉండరాదు. రెండు, శుక్రవారం నాడు తలలో పేలు చూడకూడదు. మూడు, శుక్రవారం నల్లని దుస్తులు వేసుకోరాదు. నాలుగు, శుక్రవారం మెడలో తాళి అస్సలు తీయకూడదు. ఐదు, శుక్రవారం ఎవరైనా పువ్వులు గాజులు ఇచ్చినా కాదనకుండా తీసుకోవాలి. ఆరు, శుక్రవారం రోజు ప్లాస్టిక్ గాజులు వేసుకోరాదు. ఏడు, శుక్రవారం మాంసం తినరాదు. ఎనిమిది, శుక్రవారం ఎవ్వరికీ డబ్బులు ఇవ్వరాదు. తొమ్మిది, పాలు, పెరుగు, చింతపండు, కారం, ఉప్పు ఎవ్వరికీ ఇవ్వరాదు. పది, శుక్రవారం నాడు స్త్రీలు అబద్ధమాడరాదు. పదకొండు, శుక్రవారం నాడు అప్పు తీసుకోవడంగాని ఇవ్వడంగాని చేయకూడదు. పన్నెండు, శుక్రవారం ఈశాన్యంలో చీపురు ఉంచరాదు. పదమూడు, శుక్రవారం నాడు ధాన్యాన్ని ఎవ్వరికీ ఇవ్వకూడదు. పద్నాలుగు, శుక్రవారం నాడు మహిళలు ఎప్పుడూ కంటతడి పెట్టుకోకూడదు. పురుషులు వారిచేత కంటతడి పెట్టించకూడదు. పదిహేను, శుక్రవారం నాడు పాత బట్టలు కూడా ఎవరికీ దానం ఇవ్వకూడదు. పదహారు, శుక్రవారం నాడు చేతికున్న గాజులు తీయకూడదు. పదిహేడు, శుక్రవారం నాడు మహిళలు ఇంట్లో బూచి దులుపురాదు. పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పద్దెనిమిది, శుక్రవారం నాడు పాత సామాన్లు ఎవరికీ దానమివ్వకూడదు. ఇవన్నీ కూడా శుక్రవారం రోజు అసలు చేయకూడని పనులు. ఇవి గనక మీరు పొరపాటున శుక్రవారం చేశారంటే మీరు కష్టాలు పాడవడం ఖాయం.